క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు తపస్కాల నాలుగవ ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మొదటి పఠనము యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు. రెండవ పఠనము పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము పదిహేడు వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకు. మరియు నేటి సువిశేష పఠనం లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు మరియు పదకొండో వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలములోని నాలుగవ ఆదివారంతో పాస్కా పండుగకు మనము మరింత దగ్గరగా చేరువవుతూ ఉన్నాం. ఈ సమయంలో మనము మరింత దృష్టి సారించవలసినటువంటి అంశము మన పాప జీవితము. పాప జీవితముపై దృష్టి పెట్టి పశ్చాత్తాపపడి రాబోవు పాస్కా పండుగకు మనము సిద్ధపడాలి. జ్ఞానస్నానము ద్వారా మనము దేవుని బిడ్డలుగా చేయబడి ఉన్నాము. క్రీస్తులో నూతన సృష్టిగా చేయబడి ఉన్నాము. దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఎల్లప్పుడూ నిజమైన ఆనందము కొరకు మనం వెతకాలి. యేసుక్రీస్తు ఆనందానికి సూచిక. పౌలు గారు నిజమైన ఆనందము క్రీస్తులో లభిస్తూ ఉంది అని, నిజమైన ఆనందము, నిజమైన సంతోషము, నిజమైనటువంటి స్వేచ్ఛ మనము క్రీస్తులో కనుగొంటాము అని తెలియజేస్తూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలు వాగ్దత్త భూమికి చేరుకున్నప్పుడు దేవుని యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, నిజమైనటువంటి స్వేచ్ఛను వారు అనుభవించారు. ఎందుకంటే వారి నుండి ఐగుప్తు అపకీర్తి తొలగించబడినది. మరలా వారు పాస్కా పండుగను చేసుకున్నారు. వాగ్దత్త భూమి యొక్క పంటను రుచి చూశారు అని మొదటి పఠనంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు క్రీస్తు ద్వారా మానవాళినంతటినీ తనతో సఖ్యతపరుచుకున్నాడు. క్రీస్తు నందు ఉన్నవారు నూతన సృష్టి. పాత జీవితము గతించినది. క్రీస్తు మరణ ఉత్థానములు ద్వారా మనము పాత జీవితాన్ని జయించి, పాప జీవితాన్ని జయించి నూతన జీవితాన్ని పొందుకుంటూ ఉన్నాము అని పౌలు గారు నేటి రెండవ పఠనంలో తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా నిజమైన వెలుగును, ఆనందాన్ని, స్వేచ్ఛను పొందాలి అంటే ఐగుప్తు లాంటి పాప దాస్యము నుండి మనము బయటపడాలి. ఎర్ర సముద్రము లాంటి శోధనలను మనము జయించాలి. ఇజ్రాయేలు ప్రజలు ఆ ఆనందాన్ని పొందటానికి నలభై సంవత్సరాలు పట్టింది. మనం ఈనాడు నలభై రోజుల తపస్కాలంలో ఉపవాస ప్రార్థనలతో, దాన ధర్మములతో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. అయితే పశ్చాత్తాపపడినప్పుడు, హృదయ పరివర్తన చెందినప్పుడు ఇజ్రాయేలు ప్రజల వలె మనము కూడా పాపము అనేటటువంటి అపకీర్తి నుండి తొలగింపబడతాము. దివ్య పూజాబలిని సమర్పించుకోగలుగుతాము. పవిత్రాత్మ యొక్క ఫలాలను మనము అనుభవించగలుగుతాము. మనము ఎంతవరకు ఆ ఆనందానికి చేరువయ్యాము అని ఈరోజు మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి.
క్రీస్తు వసగు ఆనందాన్ని మనము పొందుకోవాలి అంటే, క్రీస్తు ఆనందాన్ని మనము పరిపూర్ణముగా మన అనుదిన జీవితంలో అనుభవించాలి అంటే మనము పశ్చాత్తాపపడాలి, దేవుని వైపుకు మరలాలి, హృదయ పరివర్తన చెందాలి, మారు మనస్సు చెందాలి, మన పాప పాత జీవితము నుండి నూతన జీవితంలోనికి ప్రవేశించాలి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషంలో పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు యేసు పాపులను చేరదీచు వారితో కలిసి భుజించుచున్నాడు అని సనుగుకొనుచున్నారు, గునుగుకొనుచున్నారు. అప్పుడు యేసు వారిని ఉద్దేశించి తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానమును చెప్పటం మనం వింటూ ఉన్నాము. ప్రధానంగా ఈ ఉపమానము దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క క్షమాపణను మరియు మన జీవితంలో పశ్చాత్తాపము యొక్క ప్రాముఖ్యతను మనకి చాలా స్పష్టముగా తెలియజేస్తూ ఉంది. మన దేవుడు క్షమించే దేవుడు, మన దేవుడు ప్రేమించే దేవుడు. ఎప్పుడైతే మనము పశ్చాత్తాపపడి నిజమైన మారు మనస్సు పొంది తండ్రి దేవుని చెంతకు తిరిగి వస్తామో ఆయన మనల్ని హక్కున చేర్చుకోవటానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు అని ఉపమానము మనకి స్పష్టముగా తెలియజేయుచున్నది. దుడుకు చిన్నవాడు ఈ లోకములో సంతోషాన్ని వెతకటం కోసం తన ఆస్తిని తీసుకొని తండ్రిని విడచి దూరముగా వెళ్ళిపోయాడు. తన దగ్గర ఉన్న ధనములో సంతోషం ఉంటుందని భావించాడు. తనను మోసం చేసిన స్నేహితుల దగ్గర ఆనందం ఉంటుందని భావించాడు. లోక సుఖభోగాలలో నిజమైన ఆనందం ఉంటుందని భావించాడు. ఇదే నిజమైన ఆనందము, స్వేచ్ఛ అని అనుకున్నాడు. కానీ చివరికి నిజమైన ఆనందము, నిజమైనటువంటి స్వేచ్ఛ, స్వతంత్రము అతను ఎక్కడా కనుగొనలేకపోయాడు. తిరిగి మరలా తండ్రి దగ్గరకు వస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, మనము కూడా అప్పుడప్పుడు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాము, ఇలాగే జీవిస్తూ ఉంటాము. కుటుంబ సభ్యుల కన్నా, ఆధ్యాత్మిక జీవితము కన్నా మనకు వచ్చే ఆస్తిపై ఎక్కువగా శ్రద్ధ చూపుతూ ఉంటాము. దాని కొరకై ఏమైనా చేయటానికి సిద్ధపడుతూ ఉంటాము. మన చుట్టూ ఉన్నటువంటి చెడు పరిస్థితులను, చెడు స్నేహితులను గుర్తించక, గమనింపక వాటిలోనే నాశనమైపోతూ ఉన్నాము. ఈ ఉపమానములో పరలోక తండ్రి దేవుని యొక్క ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. లోక వ్యామోహాలలో పాపంలో పడిన తన బిడ్డలు మారు మనస్సు పొంది తిరిగి తండ్రి చెంతకు రావాలని ఆయన ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి తండ్రి దేవుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. తిరిగి వచ్చినప్పుడు మన గతాన్ని కాక, మన పాప జీవితాన్ని కాక, ఆయన కేవలము మనలో కలిగే మారు మనస్సును, పశ్చాత్తాపమును మాత్రమే చూసి తన హక్కున చేర్చుకునే తండ్రి దేవుణ్ణి మనం చూస్తూ ఉన్నాము.
హృదయ పరివర్తన పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకములో ఎక్కువ ఆనందము ఉండును అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషింతురు అని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. పశ్చాత్తాపపడే పాపి ఎడల దేవుని దయ కరుణ అనంతంగా ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. ఇలాంటి గొప్ప అనంతమైన ప్రేమ కలిగిన తండ్రిలో ఒదిగిపోవటానికి ఈ తపస్సు కాలము మనందరికీ కూడా మంచి అనుగ్రహ కాలము. కాబట్టి మన పాపాలకు పశ్చాత్తాపపడి దేవుని వైపునకు మరలటానికి మనము ప్రయత్నించాలి. అప్పుడు పరలోకమంతా కూడా ఆనందిస్తుంది. మనము చేయవలసిందల్లా దుడుకు చిన్నవాని వలె తండ్రికి కుటుంబానికి దూరమై బిజీ బిజీగా ఉన్నటువంటి మనము, ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి మనము ఒకసారి ఆగి ఆత్మపరిశీలన చేసుకోవాలి. నా జీవితము ఎలా ఉంది? ఎందుకు నా జీవితంలో ఆధ్యాత్మిక లేమితనం? మనమందరము పాపాత్ములమే. మనలో పశ్చాత్తాపం కలగాలి, హృదయ పరివర్తన కలగాలి. అప్పుడే దుడుకు చిన్నవాని వలె తిరిగి మనము తండ్రి యొద్దకు చేరుకోగలం. ఈ ఉపమానంలో నాకు నచ్చినది తండ్రి తన పెద్ద కుమారునితో చెప్పినటువంటి మాట, నాకున్నదంతయు నీదే కదా. పెద్ద కుమారుడు పనులలో బాధ్యతలలో పడిపోయి తండ్రి ప్రేమను గుర్తించలేకపోయాడు, తండ్రి ప్రేమను అనుభవించలేకపోయాడు. సమయం వచ్చినప్పుడు తండ్రిని నిందిస్తూ ఉన్నాడు, తండ్రిని అపార్థం చేసుకుంటూ ఉన్నాడు. నేడు మనతో కూడా ప్రభు ఈ వాక్యాన్ని పలుకుతూ ఉన్నారు. ఏ విధముగానైతే తండ్రి బయటకు వచ్చి చిన్న కుమారుణ్ణి ఆహ్వానించాడో, అదేవిధంగా పెద్ద కుమారుడు అలిగినప్పుడు తండ్రి దేవుడు బయటకు వచ్చి ఆహ్వానించాడు, పండుగలో పాల్గొనమని పిలిచాడు. మన నిజమైన ఆనందం ఇదే, నాకున్నదంతయు నీదే. కానీ పెద్ద కుమారుడు ఎల్లప్పుడూ తండ్రితో ఉంటూ తండ్రి ప్రేమను తెలుసుకోలేకపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడిని స్వీకరించలేకపోయాడు. తండ్రి ఏర్పాటు చేసిన విందులో కూడా సంతోషముగా పాల్గొనలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా మన జీవితంలో ఇతరులు మనకన్నా ఎక్కువ అనే భావనతో జీవిస్తూ ఉన్నాం. ఈ భావన వలన ఉపమానంలోని పెద్ద కుమారుని వలె మనము కూడా బాధపడుతూ ఉన్నాము. కాబట్టి మనము ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావనతో జీవింపక అందరినీ సమానత్వంతో గౌరవిస్తూ మనలో ప్రేమించే ఆ శక్తిని బలపరుచుకొనుటకు మనం ప్రయత్నం చేయాలి. తప్పిపోయిన కుమారుని ఉపమానము ద్వారా మన జీవితాన్ని మార్చుకోవటానికి గొప్ప అవకాశం ఉన్నదని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. కనుక పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు అయిన క్రొత్త జీవితంలో జీవించటానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనలో ఎవరినీ కోల్పోవటం ఆయనకు ఇష్టం లేదు. ఆయన మన కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన దరికి వచ్చిన మనలందరినీ పాపాలను కడిగివేస్తారు, మనల్ని క్షమిస్తారు. కనుక మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని వైపుకు రావటానికి మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మన జీవితాలను ఆత్మపరిశీలన చేసుకుందాం. మొదటిగా మనలో ప్రతి ఒక్కరము తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానాన్ని పదే పదే చదివి ధ్యానించాలి. నేటి ఉపమానం ద్వారా ఆధ్యాత్మిక నాయకులందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. పాపంలో పడి క్రీస్తు సంఘము నుండి, శ్రీసభ నుండి దూరముగా వెళ్ళిపోయిన వారి పట్ల ఎలాంటి వైఖరిని అనుసరిస్తూ ఉన్నారు, వారిని చేరుకోవటానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలి. రెండవది, నేటి ఉపమానం ద్వారా మన కుటుంబ బంధాలను పరిశీలించుకుందాం. కుటుంబ బంధాలు, విలువలు నేడు కరువైపోయాయి. విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. విడిపోయిన బంధాలను మరి మరల తిరిగి కలుపుకోవటానికి మనం ఎలాంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము? కుటుంబంలో ప్రేమలు నిలబడాలి అంటే ప్రతి ఒక్కరూ నిబద్ధత కలిగి జీవించాలి. కుటుంబ బంధాలను పునరుద్ధరించుకోవటానికి ప్రయత్నం చేయాలి. విలువలు, బంధాలు, ప్రేమ ఆప్యాయతలున్న కుటుంబంలో నిజమైనటువంటి ఆనందము, సంతోషం ఉంటుంది అని మనందరం కూడా తెలుసుకోవాలి. నేడు అనేక మంది ఆస్తి కోసం, సంపద కోసం కన్న తల్లిదండ్రుల నుండి విడిపోతూ ఉన్నారు. తల్లిదండ్రులను ఏమైనా చేయటానికి కూడా వెడక వెనకాడటం లేదు. నేడు అనేక మంది తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో, అనాథాశ్రమాలలో విడిచిపెడుతూ ఉన్నారు. కొంతమంది సంపాదనలో పడిపోయి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి దేవుని ప్రేమను, దయను, కరుణను తృణీకరించడమే అని మనం గుర్తించాలి. దేవుని ప్రేమ మరియు క్షమాపణను మనం ఈరోజు తెలుసుకొని చేసిన తప్పులకు పశ్చాత్తాపపడి దేవుని యొక్క ప్రేమ మనపై ఎంతగా ఉందో మనం తెలుసుకోవాలి. మన దేవుడు క్షమించే దేవుడు కాబట్టి చేసిన పాప జీవితానికి పశ్చాత్తాపపడి తిరిగి తండ్రి దేవుని చెంతకు వద్దాం. ఆయన మనల్ని తన హక్కున చేర్చుకోవటానికి, తిరిగి మరలా తన బిడ్డలుగా చేర్చుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం పశ్చాత్తాపపడి మారు మనసు పొంది జీవిస్తామో దేవుడు సంతోషిస్తాడు, పరలోకంలో దేవదూతలు సంతోషిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానాన్ని ధ్యానిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మన జీవితాలను ఒకసారి చవి చూసుకుందాం. పాపము చేసినప్పుడల్లా మనము ఆ దుడుకు చిన్నవాని వలె తండ్రి దేవుని నుండి, ఆయన ప్రేమ నుండి, ఆయన కరుణ నుండి, ఆయన రక్షణ నుండి మనము దూరముగా వెళ్తూ ఉన్నాము. ఈ లోకంలోనే నిజమైన సంతోషము, ఆనందము ఉన్నదని అనుకుంటూ ఉన్నాము. ఈ లోకంలో ఉన్నటువంటి సంపద పట్ల, పేరు ప్రతిష్టల పట్ల నిజమైన ఆనందం ఉన్నదని మనందరం కూడా అనుకుంటూ ఉన్నాము. కాబట్టి మన జీవితంలో మార్పు, మారు మనస్సు కలగాలి. నిజమైనటువంటి పశ్చాత్తాపం మనం కలగాలి. పాపం చేసినప్పుడు మనం ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నాము. నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని కోల్పోతూ ఉన్నాము. కాబట్టి పశ్చాత్తాపపడి తండ్రి దేవుని చెంతకు వద్దాం, విశ్వాసంలో జీవించుదాం. మన క్రైస్తవ కథోలిక బోధనల ప్రకారం విలువల ప్రకారం, సువార్త విలువల ప్రకారం, క్రీస్తు బోధనల ప్రకారం, ఆజ్ఞల ప్రకారం మనం జీవించుదాం. అలా జీవించినప్పుడే మనము తండ్రికి అంటి పెట్టుకొని జీవించిన వారమవుతాం. దేవునికి నిజమైన బిడ్డలుగా మనం జీవించిన వారమవుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరికొకరు సహాయం చేసుకుందాం. ఒకరి రక్షణకై మరొకరము కృషి చేద్దాం. ఒకరికి ఒకరు అండగా తోడుగా ఉంటూ నిజమైన ఆనందాన్ని పొందుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ద్వారా ఎంతోమంది ప్రార్థించమని కోరుతున్నారు. ప్రార్థనలు అడిగిన వారందరి కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. దేవుని యొక్క దీవెనలు, ఆశీస్సులు నన్ను ప్రార్థించమని కోరిన వారందరిపై కృబరింపబడాలని పరిశుద్ధాత్మ తండ్రి దేవుణ్ణి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.